గద్దె దించడమే ప్రధాన లక్ష్యంగా tdp, janasena రెండు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాయి. మొత్తం చూస్తే నేడో రేపో అధికారికంగా ప్రకటన కూడా వెలువడేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతూ ఉంది. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూటమిలో జాయిన్ అయితే మరి వారు ఎన్ని అసెంబ్లీ స్థానాలు, ఎన్ని పార్లమెంట్ స్థానాలు ఆశిస్తారు? వారి డిమాండ్లకు పవన్ బాబు ఒప్పుకుంటారా? ఇప్పటికే అసంతృప్తులు తెలుగుదేశంలో ఇరవై నాలుగు స్థానాలు janasena పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది, అంటే నూట డెబ్బై ఐదులో. సో ఇరవై నాలుగు స్థానాల్లో కొన్ని నియోజకవర్గాల్లో tdp అసంతృప్తులు ఉన్నమాట వాస్తవం. అదేవిధంగా janasena కూడా ఎక్కువ స్థానాలు పోటీ చేయాలనేటువంటి ఉద్దేశంతో కాస్త అసంతృప్తి అయితే ఉన్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కనుక పొత్తులోకి వస్తే ఆల్రెడీ జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఫిక్స్ అయిన పరిస్థితి. అయితే telugudesam నుంచి కొన్ని స్థానాలు మళ్ళీ telugudesam త్యాగం చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ త్యాగాలకు తెలుగు తమ్ముళ్ళు ఒప్పుకునే పరిస్థితి ఏ మేరకు ఉంటుంది అనేటువంటి అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం వెంకటరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా దాసరి కిరణ్ గారు, janasena పార్టీ నాయకులు, అధికార పక్క ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సప్తగిరి ప్రసాద్ గారు, tdp సీనియర్ నాయకులు, మరికొద్దిసేపట్లో మనతోటి జూమ్ కాల్ జాయిన్ అవుతారు. రైట్, ముందుగా కిరణ్ గారితో మాట్లాడదాం. కిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు. బ్రహ్మనాయుడు గారు గుడ్ మార్నింగ్
ఏంటండి మొత్తానికి బీజేపీ ఎప్పుడు జాయిన్ అయ్యే అవకాశం ఉంది పొత్తులో?
సార్. ఫస్ట్ నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాం, రెండు వేల
సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ
అదే చెప్తా ఉన్నాం, ఫస్ట్ నుంచి ఒకటే క్లారిటీగా ఉన్నాం. రెండు వేల ఇరవై రెండు ఇప్పటం ఆవిర్భావ సభ నుంచి.
భారతీయ జనతా పార్టీ పొత్తులో జాయిన్ అయితే
వినిపిస్తుందా నా వాయిస్? వినిపిస్తుందండి?
యా వినిపిస్తుంది వినిపిస్తుంది బీజేపీ పొత్తులో జాయిన్ అయితే పరిస్థితి ఏంటి?
యా యా ఫస్ట్ నుంచి ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటం ఆవిర్భావ సభ నుంచి కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా జాగ్రత్త పడతాం, మాతో వచ్చే పక్షాలన్నింటినీ కూడా మేము కలుపుకుని ముందుకు వెళ్లే పరిస్థితి ఉంటుంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఈ దేశానికి మరొక్కసారి అవసరం అనేది pawankalyan గారు ఫస్ట్ నుంచి చాలా స్పష్టంగా చెప్తా వచ్చారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత నుంచి రెండు వేల అంటే ఈ యాజ్ ఆన్ డేట్ వరకు కూడా janasena పార్టీ బీజేపీ మేము కలిసి మొన్న last four and half years మేము ట్రావెల్ చేసాం, మేము కలిసే పోరాటాలు చేసాం. కానీ ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి బీజేపీకి ఇక్కడ లోకల్ నాయకత్వానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ రావాల్సి ఉంది పైనుంచి. ఎందుకంటే పొత్తులకు సంబంధించి లోకల్ నాయకత్వం ఏమి వాళ్ళు డెసిషన్స్ తీసుకునే పరిస్థితులు ఉండవు కాబట్టి వాళ్ళంతా కూడా కేంద్ర నాయకత్వం మీద ఆ వాళ్ళు ఏదైతే వీళ్ళకి సూచనలు చేస్తారో దానికి తగ్గట్టు వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి ఇక్కడ pawankalyan గారు బీజేపీ, janasena, telugudesam కలిసి ఉండాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది, ఎంత అవసరం ఉంది రాష్ట్రానికి.
అనేది పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి చెప్తా వస్తా ఉన్నారు. అనేక మీటింగ్స్ లో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ పొత్తులో మూడు పార్టీల్ని కలపటానికి ఆయన ఎంత కష్టపడ్డారు, ఎంత ప్రయత్నం చేశారు, కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కు ముందు ఒక సహృదమైన భావంతో ఆ ఈ పార్టీలు విడిపోలేదు. అంటే కొంచెం ఎమోషనల్ గా ఈ పార్టీలన్నీ కూడా ఆ రోజున పొత్తుకు సంబంధించి విడిపోవటం జరిగింది. కానీ ఈ రోజున మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసం మళ్ళీ పక్షాలన్నీ కలిసి రావాలి, అందరం కలిసి పనిచేయాలి, మరొక్కసారి ఈ రౌడీ రాజ్యాన్ని, ఈ రౌడీ గుండాయిజాన్ని మనం అరికట్టాలంటే, రాష్ట్ర ప్రజల్ని మళ్ళీ ఆ మంచి ఒక మంచి భవిష్యత్తు అందించాలంటే, రాష్ట్ర రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులను మళ్ళీ గాడిలో పెట్టాలంటే మళ్ళీ కూటమి అంతా కూడా మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఆ పరిస్థితులు ఉన్నాయో, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ కి ఎలా వెళ్ళామో అదే పరిస్థితుల్లో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందనేది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నారు. దానికి తగ్గట్టే ఆయన కూడా ప్రణాళికలు రచిస్తా ఉన్నారు, కేంద్ర నాయకత్వంతో మాట్లాడుతున్నారు, ఇక్కడ telugudesam నాయకత్వంతో మాట్లాడి ప్రస్తుతానికైతే janasena telugudesam ఏదైతే ఉందో మొన్న ఫిబ్రవరి ఆఖరి వారంలో లాస్ట్ వీక్ లో ఏవైతే సీట్లు అనౌన్స్ చేశారో ఆ janasena telugudesam, janasena పార్టీ ఒక ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేస్తుంది, telugudesam ఒక తొంభై పైచిలుకు స్థానాల్లో పోటీ చేస్తుంది. కొన్ని స్థానాల్ని పెండింగ్ లో పెట్టడం జరిగింది. ఈ రోజున మనకి వార్తల్లో తెలుస్తా ఉంది, పురంధేశ్వరి గారు కూడా బీజేపీ నాయకత్వం కూడా, రాష్ట్ర నాయకత్వం కూడా ఈ రోజున ఢిల్లీలో పర్యటన చేయటం, త్వరలో ఇవాళ రేపు పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు కూడా ఢిల్లీ పర్యటన పర్యటనలో ఉంటారనటం కూడా ఒక రకంగా వెరీ సూన్ ఈ పొత్తులకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. గతంలో కూడా మనం చూసాం, chandrababu నాయుడు గారు ఇండియా చైర్మన్ అమిత్ షా గారిని పలుమార్లు కలిసి పొత్తులో అంటే ఎన్డీఏలోకి వాళ్ళు చేరే విషయమై చాలా డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఈ సందర్భంగా బీజేపీ కూడా వాళ్ళ వాళ్ళ నుంచి మనకు తెలుస్తున్నది ఏంటంటే, వాళ్ళ నాయకత్వం నుంచి ఇంకా మనకి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ రాలేదు కాబట్టి వాళ్ళు they are preparing for one seventy five and twenty five M Ps, one seventy five M L As and twenty five M Ps. ఒకవేళ వాళ్ళు అధిష్టానం నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ వచ్చి telugudesam పార్టీ అధినేత, janasena పార్టీ అధినేత వీళ్ళందరూ కూడా కూర్చుని మాట్లాడుకుని ఏ ఏ సీట్లలో పోటీ చేయాలి, ఎక్కడ పోటీ చేయాలి అనేది ఒక క్లారిటీ వస్తే కనుక వాళ్ళు కూడా నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా కొన్ని రీసెంట్ గా కొన్ని ఎంపీ స్థానాలు ఎక్కడైతే పోటీ చేస్తారో అందులో కూడా ఏమేమి స్థానాలు పోటీ చేస్తారో వాళ్ళు దాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. సో సౌత్ కు సంబంధించి కూడా వాళ్ళు అనౌన్స్ చేసే పరిస్థితి ఉంటుంది. ఒక ఒకటి రెండు రోజుల్లో బీజేపీ ఎలక్షన్ కమిటీ అంటే కేంద్ర ఎలక్షన్ కమిటీ కూడా ఒక సమావేశం అవుతుంది అనేది అయితే మాకు తెలుస్తా ఉంది ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖుల్లో. సో ఈలోపే నాయక నాయకులందరూ కూడా కేంద్ర స్థాయిలో వాళ్ళందరూ కూడా భేటీ అయ్యి వాళ్ళందరూ కూడా మాట్లాడుకుని ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఏవే స్థానాల్లో బీజేపీ పోటీ చేయాలి, ఏ స్థానాల్లో janasena telugudesam పోటీ చేస్తుంది అనేది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత వీళ్ళంతా కూడా బయటికి అనౌన్స్ చేస్తారనేది అయితే మాకున్న సమాచారం. బ్రహ్మనాయుడు గారు.
అసంతృప్తులు ఏ మేరకు పెరిగేటువంటి అవకాశం ఉంది? అంటే ఇప్పటికే janasena పోటీ చేస్తున్న స్థానాల్లో telugudesam నేతల్లో కొంత అసంతృప్తి ఉంది, telugudesam పోటీ చేస్తున్న స్థానాల్లో janasena కొంత అసంతృప్తి ఉంది. మళ్ళీ కొత్తగా భారతీయ జనతా పార్టీ వస్తే మరి వారు పది కావాలంటారు, పన్నెండు కావాలంటారు, పదిహేను కావాలంటున్నారు అసెంబ్లీ స్థానాలు. మరి పార్లమెంట్ స్థానాలు ఐదు నుంచి ఏడు స్థానాలు ఆశిస్తున్నట్టు మనకైతే తెలుస్తూ ఉంది. అంటే పూర్తి పూర్తిగా కన్ఫర్మ్ అయ్యేంత వరకు కూడా ఎన్ని స్థానాలు చెప్పలేం, కానీ ఖచ్చితంగా వారు మాత్రం సీట్ల విషయంలో మాత్రం తగ్గే పరిస్థితులు లేని కనపడుతూ ఉంది. మరి వారు పోటీ చేసే స్థానాల్లో tdp janasena నేతలను ఏ విధంగా బుజ్జగిస్తారు? అక్కో janasena అంటే ఇరవై నాలుగు స్థానాలకు తగ్గే పరిస్థితి అయితే ఉండదు. telugudesam ఖచ్చితంగా మరికొన్ని నియోజకవర్గాలు త్యాగం చేయాల్సిందే. అదిగాక ఒకవేళ భారతీయ జనతా పార్టీ పొత్తులో కనుక janasena పోటీ చేయాలనుకున్నటువంటి స్థానాలు పంతొమ్మిది స్థానాల్లో కొన్ని స్థానాలు కనుక బీజేపీ ఆశిస్తే janasena అక్కడి నుంచి వేరే నియోజకవర్గాలు ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. సో ఇవన్నీ ఎలాగా బ్యాలెన్స్ చేసుకుంటారు?
సార్? ఈ పొత్తుల్లో భాగంగా మోర్ దాన్ వన్ పార్టీ కలిసి పోటీ చేస్తున్నప్పుడు అన్ని పార్టీల్లో ఆశావహులు ఉంటారు. వాళ్ళు అక్కడ కంటెస్ట్ చేయాలని వాళ్ళు ఆశపడటంలో తప్పులేదు. సో ఇక్కడ ఈ రెండు పార్టీలు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నప్పుడు ఆ చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయి. అది ఎక్స్పెక్ట్ చేసినవే, అదేమి ఈ రోజున కొత్తగా వచ్చినవి ఏం కాదు. సో ఆ డిస్టర్బెన్సెస్ సంబంధించి ఏ కాన్స్టిట్యున్సీలో ఇబ్బంది ఉంది, ఏ కాన్స్టిట్యున్సీస్ లో మనం సమన్వయం చేయాల్సిన పరిస్థితి ఉంది, అవన్నీ కూడా మా రెండు రాజకీయ పార్టీలు బీజేపీ కలిసిన తర్వాత ముగ్గురు వీళ్ళందరూ కూడా ఒక ఒక డిస్కషన్ చేసి ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో వాటన్నిటిని సరి చేస్తారు. సో అందులో ఉన్న ఇబ్బంది ఏం లేదు. ఈ రోజుకున్న సమాచారం ఏంటంటే janasena పార్టీ ఏవైతే ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుందో ఆ ఖచ్చితంగా ఇరవై నాలుగు స్థానాల్లో janasena పోటీ చేస్తుంది. ఇంకా యాభై ఏడు స్థానాలు ఏవైతే ఉన్నాయో అనౌన్స్ చేయాల్సినవి, సో దానికి సంబంధించి ఏవైతే పెండింగ్ లో పెట్టారో అందులో బీజేపీకి కేటాయి కేటాయించాల్సిన పరిస్థితి ఉంటది అని ఏవైతే అనుకున్నారో అందులో ఆ యాభై ఏడులో ఉంటాయి అన్నది అయితే మేము అనుకుంటా ఉన్నాం. ఈ రోజున ఏదేమైనప్పటికీ రాష్ట్రానికి ఒక సుస్థిరమైన నాయకత్వం అవసరం. కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వం మరొకసారి అవసరం. ఎందుకంటే దేశ రక్షణ దృష్ట్యా, లేకపోతే మన జీడిపి దృష్ట్యా దేశాన్ని ప్రపంచ స్థాయిలో ప్రపంచ పటంలో నెంబర్ వన్ స్థానంలో తీసుకురావాల్సిన పరిస్థితుల్లో ఈ రోజున కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వం మరొకసారి అవసరమైన దృష్ట్యా ఎవరైనా సరే త్యాగాలు చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం మాట్లాడుకుని సెటిల్ చేసుకుంటారు. దానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రెండు పార్టీల నాయకులు, బీజేపీ అధిష్టానం కూడా వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళు ఎక్కడెక్కడ పోటీ చేయాలని అనుకుంటా ఉన్నారో ఈ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత ఎక్కడ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మనం ఎలక్షన్కి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ మూడు పార్టీలు కలిసి రావాల్సిన ఆవశ్యకత ఎంత ఉందంటే, ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను బ్రహ్మనాయుడు గారు. రాష్ట్రంలో మంగళగిరిలో లాస్ట్ నైట్ రాత్రి జరిగిన ఒక సంఘటన janasena పార్టీకి సంబంధించి ఈ రోజున మీ ప్రైమ్ నైన్ వేదికగా నేను మీరు అనుమతిస్తే నేను చెప్తాను ప్రజలందరికీ కూడా, ఒక రెండు నిమిషాల సమయం తీసుకుంది. janasena పార్టీ మంగళగిరి కార్యాలయానికి సమీపంలో ఎవరైతే జనసేన పార్టీ స్టాఫ్ ఉంటా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ ఉంటా ఉన్నారు, జనసేన పార్టీకి సంబంధించిన మీడియా విభాగ విభాగానికి సంబంధించిన ఎంప్లాయీస్ ఎక్కడైతే ఉంటా ఉన్నారో ఆ అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళి రాత్రి పది పదిన్నర సమయంలో పోలీసులు అత్యుత్సాహం చూపించారు. ఈ ప్రభుత్వం ఆదేశాలు ఆదేశాలు వాళ్ళు అమలు చేస్తున్నట్టుగా మాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే అర్ధరాత్రి పూట పదిన్నర పదకొండింటి సమయంలో గేట్లు దూకి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఉన్న స్టాఫ్ని గంజాయి ఉందని మాకు ఇంటిమేషన్ వచ్చింది, లేదంటే మీరు రూముల్లో ఎవరెవరు ఉంటున్నారని చెప్పి మేము వెరిఫికేషన్కి వచ్చాం, చెక్ చేయడానికి వచ్చామని చెప్పి రివాల్వర్ తీసుకొచ్చి బెదిరించి అక్కడ వాచ్మెన్ ని పీక పట్టుకుని మెడ పట్టుకుని కొట్టి ఆడవాళ్ళు ఉంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఏదైతే ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉందో జనసేన పార్టీని ఇబ్బంది పెట్టాలని, జనసేన పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని, ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ స్టాఫ్ను కూడా, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత స్టాఫ్ ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ మీడియా విభాగం కెమెరామెన్స్ కానీ సోషల్ మీడియా టీమ్స్ కానీ వీళ్ళందరినీ అర్ధరాత్రుల పూట భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు ఏదైతే కుట్రలు చేస్తా ఉన్నారో ఏదో గంజాయి కేసు పెట్టించాలని లేకపోతే ఇంకోటి ఏదో కేసులు పెట్టించాలని వీటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇటువంటి బెదిరింపులకి ఖచ్చితంగా జనసేన పార్టీ మాత్రం ఎక్కడా భయపడేది లేదు, ఎక్కడా బెదిరేది లేదు. గతంలో రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం సమయంలో కూడా ఆ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిరంజీవి గారు బస చేస్తున్న హోటల్లో కూడా ఏది సెకండ్ ఫేజ్ ఎలక్షన్ ఏదైతే మొదలవబోతా ఉందో ఆ సమయంలో కూడా ఇటువంటి వెరిఫికే ఇటువంటి చెకింగ్స్ చేస్తాం మేము, ఇటువంటివి మేము బెదిరిస్తాం, రాత్రిపూట వీళ్ళ మానసిక ధైర్యాన్ని మేము దెబ్బ కొడతాం, వీళ్ళని మోరల్ గా వీళ్ళు డౌన్ అయ్యేలాగా చేస్తాం అనేది వీళ్ళు ఏదైతే కుట్ర పన్నుతా ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళందరూ ఇటువంటివి చేస్తారని మేము ముందే గెస్ చేస్తా ఉన్నాం.
అవును, తిరుపతి తిరుపతిలో కదా.
ఎందుకంటే వీళ్ళ రౌడీ రాజకీయం, వీళ్ళ రౌడీ పాలన ఖచ్చితంగా చరమగీతం పాడే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం భయపడిపోతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదో విధంగా కక్ష సాధింపు చర్యలు చేపట్టాలి, ఏదో విధంగా కేసుల్లో ఇరికించాలి, ఏదో ఒక కేసు పెట్టాలి. గంజాయి కేసు అంటే సార్ వీళ్ళకి ఏ సమాచారం ఉంది, ఎక్కడ సమాచారం ఉంది, ఎక్కడి నుంచి సమాచారం వచ్చింది, పోనీ వీళ్ళు రాత్రి ఏం చేశారు, ఏం పట్టుకున్నారు, ఏ ఏ ఎందుకు ఇట్లా కక్ష సాధింపు చర్యలు చేపడతా ఉన్నారు అనేది ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు వేల తొమ్మిదిలో లాగా మేము భయపెడతాం, లేకపోతే మేము కేసులు పెడతాం, లేకపోతే దొంగ కేసులు పెడతాం, కేసులు పెట్టి ఇరికిస్తాం, మిమ్మల్ని బైండ్ ఓవర్లు చేస్తాం ఎలక్షన్ ముందే అంటే మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో ఎట్టి పరిస్థితుల్లో ప్రతిఘటిస్తాం. జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు ఖచ్చితంగా మేము ప్రతిఘటిస్తాం. మీరు ఓటమి భయం మీకు కనపడతా ఉంది కాబట్టి ఈ రోజున అర్ధరాత్రుల పూట పదిన్నరకి బూతులు తిట్టుకుంటా పోలీసులు ఆ వెరిఫికేషన్ పేరుతో గంజాయి ఇన్ఫర్మేషన్ వచ్చిందని ఏదో కేసులు పెట్టాలని, ఏదైతే భయపెట్టాలని, జనసేన పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలని, నీరుగార్చాలని, వాళ్ళల్లో మానసిక ధైర్యం దెబ్బతీయాలని మీరు ఏదైతే కుట్రలు పన్నుతా ఉన్నారో వాటన్నిటికీ కూడా జనసేన పార్టీ బెదిరేది లేదని చెప్పి